చదువులా స్టేట్ ర్యాంక్ కొడితే స్టూడెంట్ ఎంత సంబరపడతాడు? అదే పిల్లగాడు దేశంలోనే నంబర్ 1 ర్యాంక్లో పాస్ అయితే ఇంకెట్లుంటది? ఓ ఆటగాడు జిల్లా స్టేట్ లెవెల్ అదరగొట్టి నేషనల్ పోటీలకు పోయి బిల్ల పట్టుకొస్తే ఎట్లుంటది? అట్లనే సినిమాలకు సుతా అంతే. రాష్ట్ర సర్కార్ ఇచ్చే అవార్డులు తీసుకున్నా సెంటర్ వాళ్ళు ఇచ్చే అవార్డుల కోసానికి చాలా మంది దండలాడుతుంటారు. గా అవార్డుల ముచ్చట ఇది.
దేశంలా తోపు షిన్మేదంటే మలయాళంలో తీసిన ఆట్టం. 12 మంది నాటకాలేష్టోళ్ళ కథ. మనుషులు ఎట్లుంటారు, అవసరం ఎట్లా మార్చేస్తది, మనం మంచోడు అనిపించుకుంటానికి పక్కోళ్లను ఎట్లా బదనాం చేస్తామనేది మంచిగా చూపించిండట డైరెక్టరు. ఇక తెలుగులో అదిరిపోయిన బొమ్మ కార్తికేయ 2 నంబర్. పతేడు సెంటరోళ్ళిచ్చే జాతీయ సినిమా అవార్డులల్లా హీరో నిఖిలన్ యాక్ట్ చేసిన సినిమా అవార్డు కొట్టుకొచ్చింది. తమిళంలా పొన్నియన్ సెల్వన్ ఏక్ నంబర్, కన్నడాల కేజీఎఫ్ 2 నంబర్, మలయాళంలో అట్టం, హిందీల గుల్మోహర్ సినిమాలకు అవార్డులొచ్చినాయి. ఇక తోపు యాక్టర్ ఎవలంటే కాంతార యాక్టర్ Rishab Shetty సారే, సినిమాకు డైరెక్టర్ కూడా. ఒకప్పుడు ఇంటింటికి నీళ్ల క్యాన్లు అమ్మి ఇప్పుడు కోట్ల మంది మెచ్చే యాక్టరు డైరెక్టర్ అయిందంటే గిరేట్ కదా. యాక్టర్ అమ్మలల్లా నిత్యా మీనన్, మానసి పరేఖ్ ఇద్దరికి కలిపి అవార్డిస్తున్నారు. సప్పులు మంచి గొట్టింది ప్రీతం సార్ అయితే స్టెప్పులు అదరగొట్టింది మన జానీ మాస్టర్ సతీష్ కృష్ణన్. బ్యాక్గ్రౌండ్ లో సప్పుడు చింపేసింది మాత్రం ఏఆర్ రెహమాన్ సారే. Best director Suraj Barjatya, best editor Mahesh Bhuvanend. Public బగ్గ చూసిన సినిమా కాంతారా. గ్రాఫిక్స్ లా బ్రహ్మాస్త్ర. కెమెరా పనితనం చూపించింది రవివర్మన్, సైడ్ యాక్టింగ్ లో ఇరగదీసింది పవన్ రాజ్ మల్హోత్రా, నీనా గుప్తా. మంచి పాటగా లెవెలంటే బాంబే జయశ్రీ, అరిజిత్ సింగ్. ఓ ఇట్లా చాలా మందికే వచ్చినాయి. అవార్డులు కొట్టినోళ్ళందరికీ తీన్మార్ తరపున శుభాకాంక్షలు.